హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to Sampradaya Silks. మనది వచ్చేసి మగోల్ మెచ్చిన్ కలెక్షన్. సో ఇవాళ వీడియోలో నేను చూపించిపోయే శారీస్ ఏంటంటే మనకి పట్టు శారీస్. సో కంప్లీట్ ప్యూర్ పట్టు శారీసే వస్తాయి, కానీ బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తాయి. సో బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తున్నాయి, జస్ట్ 4500 రేంజ్ ఈ శారీస్ అన్ని కూడా. సో 4500 రేంజ్కి మనకి కంచి పట్టు శారీస్ ఎలా వస్తాయని చెప్పినని చాలా మందికి ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుంది. సో అదైతే నేను ఆన్సర్ చేస్తాను. సో మనకి పట్టులో హ్యాండ్లూమ్, పవర్ లూమ్ అనేది రెండు ఉంటాయి. సో ఇవి వచ్చేసి మనకి power loom saris. So power loom అనేసరికి మనకి కాస్ట్ ప్రైస్ తగ్గుతుంది, బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తాయి. అండ్ అలాగే మనకి పట్టులో వాడే జరీ అనేది డిఫరెన్స్ ఉంటుంది. సో సిల్క్ లో మనకైతే ఎలా రేంజెస్ ఉంటాయో, సో పట్టులో కూడా మనకు అలాగే రేంజెస్ వస్తాయి. సో దాన్ని బట్టి మనకి పట్టు అనేది ఇది బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. అండ్ అలాగే ఇవి కంప్లీట్ పవర్ లూమ్ శారీస్. సో అదైతే నేను మెన్షన్ చేస్తాను. సో అందులో డిఫరెన్స్ ఏంటి అంటే మరి తెలుసుకోవాలి కదా. సో పట్టు చీర కొనుక్కోవాలి అనుకునేటప్పుడు ఆ డిఫరెన్స్ అనేది మనం తెలుసుకోవాలి. సో ఇవి వచ్చేసి మనకి పవర్ లూమ్ శారీస్, అందుకే బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తాయి. అండ్ అలాగే డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. అండ్ శారీస్ ప్రైస్ వచ్చేసి జస్ట్ 4500 రూపీస్ మాత్రమే. సో మనకి కంప్లీట్ హ్యాండ్లూమ్లో ఎలాంటి డిజైన్స్ వస్తాయో, సో కైండ్ ఆఫ్ అలాంటి డిజైన్సే వస్తాయి. సో చాలా మాల్స్లో అయితే ఇవే డిజైన్స్ని ఆల్మోస్ట్ 10,000 15,000 రేంజ్కి కూడా సేల్ చేస్తారు. బట్ మనకి ఆ డిఫరెన్స్ అనేది తెలుసుకోవాలి కదా. సో జస్ట్ ఇవి 4500 రూపీస్ మాత్రమే. సో మనకి శారీ కూడా సేమ్ అలాగే వస్తుంది. డిజైనింగ్ అనేది జస్ట్ పవర్ లూమ్ వస్తుంది ఇది శారీ అయితే. అండ్ శారీ అంతా కూడా మనకి ఓవరాల్ గా ఇలా జిగ్జాగ్ జరీస్ వస్తాయి. సో కంప్లీట్ ఈ శారీస్ అన్ని కూడా మనకి టిష్యూ శారీస్. అండ్ బార్డర్ వచ్చేసి మనకి kind of medium size border వస్తుంది, వెరీ బిగ్ బార్డర్ అయితే కాదు. అండ్ పళ్ళు కూడా మనకి ఇలాగే రిచ్ పళ్ళు వస్తుంది. సో శారీ అంతా టిష్యూ వచ్చినప్పుడు మనకి బ్లౌజ్ కూడా సేమ్ టిష్యూ వస్తుంది విత్ బార్డర్. సో ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ అనేది ఉన్నాయి. సో బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి. అండ్ అలాగే లుకింగ్ కూడా మనకి అలాగే రిచ్ లుకింగ్ వస్తుంది. అండ్ శారీ ఫ్యాబ్రిక్ కూడా చూడొచ్చు, మనకి స్మూత్ గానే ఉంటుంది. సో ప్లీట్స్ వస్తాయా, ఫోల్డింగ్ వస్తుందా అని కూడా అక్కర్లేదు. చక్కగా ఎంత ఫ్రీగా మనం ఎలా పెట్టుకోవాలనుకుంటే ప్లీట్స్ అలా పెట్టుకోవచ్చు. సో సేమ్ అలాగే ఉంటుందండి శారీ అయితే, బట్ పవర్ లూమ్ శారీ అయితే. ఇది మనకి ఇంకొక కలర్. టోటల్ 4 కలర్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. సో ఏదైనా శారీ కావాలంటే ఇమీడియట్ గా బుక్ చేసుకోవచ్చు. అండ్ వెయిట్ కూడా నార్మల్ వెయిటే ఉంటుంది, హెవీ వెయిట్ అయితే అస్సలు ఉండదు.
సో ఇది మనకి తలంబ్రాల శారీ కింద ప్రిఫర్ చేస్తారు చాలా మంది. మనకి ఇది క్రీమిష్ గోల్డ్ షేడ్ వస్తుంది. సో దాంతో పాటు మంచి రెడ్ బార్డర్. సో తలంబ్రాల శారీకి హెవీ రేంజ్ లో కాకుండా ఇలా బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకున్నా కూడా సో చాలా బాగుంటాయి. అండ్ ఇంకొక డిజైన్ కూడా చూపిస్తాను నేను దీంట్లో. అండ్ ఇందులో ఇంకొక డిజైన్ వచ్చేసి మనకి ఇలాగా డిఫరెంట్ డిజైనింగ్ లో వస్తుంది. సో డిజైన్స్ కూడా మీరు చెక్ చేయొచ్చు, మంచి బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే ఉంటాయి. సో శారీ అంతా కూడా మనకి ఓవరాల్ ఇదే డిజైన్ వస్తుంది. సో డిజైన్ కూడా మనకి ఎక్కడ ప్లెయిన్ గా లేకుండా కంప్లీట్ ఇలా జరీ వీవింగ్స్ అనేది వస్తుంది. సో మంచి కలర్ఫుల్ కైండ్. సో శారీ మొత్తం కూడా మనకి ఇదే డిజైనింగ్ లో ఉంటుంది. అండ్ బార్డర్ మనకి మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. సో బార్డర్ కూడా మంచి డిఫరెంట్ గా మ్యాంగో డిజైనింగ్ అనేది వచ్చింది బార్డర్ లో. అండ్ పళ్ళు కూడా మనకు అలాగే రిచ్ పళ్ళు. సో బ్లౌజ్ కూడా మనకి టిష్యూలోనే వస్తుంది విత్ సేమ్ అదే మ్యాంగో బార్డర్. ఇందులో మనకి టూ కలర్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. సో ఇది మనకి ఇంకొక కలర్ వస్తుంది విత్ పింక్ బార్డర్. సో మీకు ఏ శారీ నచ్చినా సరే ఇమీడియట్ గా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ సో ఖచ్చితంగా ఫాస్ట్ మూవింగ్ అయితే ఉంటాయి. సో ఏదైనా కావాలంటే ఇమీడియట్ గా బుక్ చేసుకోండి. అండ్ ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్ వాచ్ చేయడానికి మన ఛానల్ కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరిన్ని మంచి వీడియోస్తో మనం మళ్ళీ కలుద్దాం. Thank you.